శ్రీకాళహస్తిలోని రాజీవ్ నగర్ ప్రాంతంలో రెవెన్యూ శాఖ అధికారులు రెవెన్యూ సదస్సులు నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించారు. రాజీవ్ నగర్లో ఇంటింటికి వెళ్లి సర్వేలు నిర్వహించి రాజీవ్ నగర్ కాలనీ వాసుల వద్ద వారి వద్ద ఉన్న ఇంటి పట్టాలు, ఆధార్ కార్డులతో వివరాలను సేకరించారు. గత ప్రభుత్వంలో రాజీవ్ నగర్లో భూ సమస్యలపై బాధింపబడ్డ బాధితులు వారి వారి సమస్యలను రెవెన్యూ శాఖ అధికారుల దృష్టికి ఫిర్యాదు రూపంలో తీసుకుని వచ్చారు. ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా సమస్యల ఫిర్యాదుల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రథమ ప్రాధాన్యతనిచ్చే దిశగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామన్నారు. రెవెన్యూ శాఖలో ఆన్లైన్ ట్యాంపరింగ్, రికార్డుల తారుమారుపై అధికారులు బాధితుల వద్ద ఫిర్యాదులు స్వీకరించి వారి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. వైసీపీ పాలనలో రెవెన్యూ పరంగా ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని, రెవెన్యూ సదస్సుల్లో అధికారులు పాల్గొని సమస్యలకు పరిష్కారం కార్యాచరణ చేపడుతున్నామన్నారు. వైకాపా హయాంలో జరిగిన భూ అక్రమాలను నిగ్గుదేల్చేందుకు సదస్సులు నిర్వహిస్తున్నామన్నారు. వివరాలను సేకరించి బోగస్ పట్టాలను సేకరించి నివేదికను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి ఆపై బాధితులకు ఎటువంటి న్యాయం చేయాలో తెలియజేస్తామన్నారు.
ఈరోజు రాజీవ్ నగర్ కాళహస్తి పట్టణంలో రాజీవ్ నగర్ కాలనీలో వెరిఫికేషన్ జరుగుతుంది. దాంట్లో సుమారుగా ఒక యాభై ఏడు బృందాలుగా మారి ఒక్కొక్కరికి అంటే ఒక్కొక్క బృందానికి వంద ఇండ్లు చొప్పున వేసి వెరిఫికేషన్ చేయిస్తున్నాము. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మధ్య కాలంలో సుమారుగా చాలా రోజుల నుంచి అక్కడ పట్టాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో కొన్ని కంప్లైంట్స్ రావడం వల్ల కంటిన్యూస్గా పత్రికా మిత్రులైన మీరు కూడా చూసింటారు, చాలా కంప్లైంట్స్ రావడం, వాట్సాప్లో రావడం కావచ్చు, మీడియాలో రావచ్చు కాదు, ప్రింట్ మీడియాలో రావచ్చు అని చూసి ఇవన్నీ కూడా అసలు ఇవన్నీ ఎందుకు ఇలా వస్తున్నాయనే ఉద్దేశంతో ఒక ఫుల్ స్టాప్ అనేది ఉండాలి. అసలు అక్కడ ఏం ఎవరికి ఇచ్చారు పట్టాలు, ఎంతమంది ఉన్నారు, కంటిన్యూస్గా ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటి అనే ఉద్దేశంతో ఒకసారి వెరిఫికేషన్ స్టార్ట్ చేశాము. దాంట్లో భాగంగా డోర్ టు డోర్ వెరిఫై చేస్తున్నారు. అది ఈరోజు మొదలైంది. దాంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎందుకు కంప్లైంట్స్ ఎక్కువ అయ్యాయి అనేది ఒకసారి చెక్ చేసుకోవడానికే చేస్తున్నాం. ప్రజెంట్ మనకి ఆ గ్రౌండ్ డేటా అంతా వచ్చిన తర్వాత మేము ఇచ్చిన బెనిఫిషియరీ ఉన్నాడా లేకపోతే మారారా, తర్వాత ఉన్న వాళ్ళు ప్రాబ్లం లేకుండా ఉన్నారా, అదర్వైజ్ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది కూడా మనకి విచారణలో తెలుస్తుంది. మొత్తం కూడా ఈరోజు స్టార్ట్ అయింది మార్నింగ్ వెరిఫికేషన్, కొంచెం త్వరగానే అయిపోతుంది వెరిఫికేషన్. దాని తర్వాత కూడా మీకు మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా నేను సర్వే అయిన తర్వాత చెప్తాను. మొత్తం ఏమున్నాయి, ఏంటి ఎలిజిబుల్ ఏంటి, ఇన్ఎలిజిబుల్ ఏంటి అనేది చెప్తాను. మొత్తం ఎలిజిబుల్ అనేది ఒకసారి చూసుకున్న తర్వాత అది డెసిషన్ నేను పై అధికారుల వరకు తీసుకెళ్ళి, అంటే ఇప్పుడు మనం యాక్చువల్గా అయితే అక్కడ ఇచ్చిన వాళ్ళు ఉండి అక్కడే వాళ్ళు ఉంటే ప్రాబ్లం లేదు. వాళ్ళు ఇనెలిజిబుల్ అనేది ఒకటి ఒకే అతను రెండు మూడు తీసు రెండు మూడు కట్టడాలు అయితేనేమి ఇలాంటి ఏ వచ్చినా కూడా దానిపైన నిర్ణయం పై అధికారులు తీసుకొని దానిపైన యాక్షన్ అయితే తీసుకుంటాము కంపల్సరీ.